ఈరోజు తమ్ముడు
ఏ బరాబర్ అన్నారు, జాకీలు పెట్టి లేపిర్రు ప్రశ్నించకుండా. అద్దంకి దాకని ప్రశ్నించకుండా అడ్డుకున్నారు మీరే. అద్దంకి దాకని ప్రశ్నించకుండా అడ్డుకున్నది ఎవరు?
ఈరోజు హైకోర్టు తీర్పిచ్చింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎవరైతే గ్రూప్ వన్ ఎగ్జామ్స్ రాసిరో మూడు లక్షల కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుండి, గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టలేక, పెట్టిన ఎగ్జామ్స్ కూడా పేపర్ లీక్ చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకున్న ప్రభుత్వం. అదేవిధంగా దానికి అరవై పోస్టులు యాడ్ చేసి ఐదు వందల అరవై మూడు పోస్టులు గ్రూప్ వన్ ఇచ్చేసి, ఏదైతే తెలుగు మీడియం ఉందో తెలుగు మీడియంలో అవకతవకలు, అదే మీద తర్వాత వర్టికల్ అని హారిజంటల్ అని ఏదైతే ఉందో హైకోర్టు ఇవాళ మొట్టికాయలు వేసింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఒకటే ఒకటి చెప్తా ఉన్నాను, ఈ నిరుద్యోగులు ఏవైతే ఎవరైతే ఉన్నారో ఈడ రాజకీయాలు చేయడానికి రాలేను. రాజకీయాలు ఏంటంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఏదైతే ఉన్నారో ఒక ఆశతోని వాళ్ళు హైదరాబాద్లో ఉంటూ నేను ఎట్టి పరిస్థితుల్లో ఒక జాబ్ సాధించుకొని నేను బయటికి వెళ్దామని ప్రపోజల్ చేశారు. వాళ్ళతో గిట్ట ఆడుకుంటూ ఉంటే గత ప్రభుత్వం ఆడుకుంటుందని ఈ ప్రభుత్వాన్ని ఎంచుకుంటే ఇరవై నెలలైంది, ఇరవై రెండు నెలలైంది, ఇంతవరకు ఇంతవరకు ఏదైతే టీజీపీఎస్సీ ఉందో ఇక్కడ కూడా సేమ్ అవకతవకలు జరుగుతూ ఉన్నది. అదే యూపీఎస్సీ ఏదైతే ఉందో Union Public Service Commissioner every ఆరు నెలలకు ఒకసారి జరుగుతూ ఉన్నది. ఎక్కడైనా లీక్లు అవుతున్నాయా, ఎక్కడైనా ఇబ్బందులు అవుతున్నాయా? ఈ గ్రూప్స్లో ఎవరైతే రాస్తూ ఉన్నారో ఈ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఏదైతే ఉందో ఎక్కడ ఏ రోజు ప్రాబ్లం రాలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, టీజీపీఎస్సీ ఏదైతే ఉందో ఫుల్ఫిల్ చేసి మీతో చేత కాకపోతే యూపీఎస్కి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. యూపీఎస్కి ఇస్తే విద్యార్థులు ఏదైతే ఉన్నదో ఆశ ఉందో ఆశ నిరాశ కాకుండా వాళ్ళు దీని మీద ఆధారపడి ఉండి వాళ్ళు ఇప్పటివరకు అందరు చెప్పడం జరిగింది, ఒక ఐదు రూపాయల భోజనంతో అదేవిధంగా ఒక పది మంది ఒక రూమ్లో ఉండి మేము సాధిస్తామని అందరు కలిసి ఒక రూమ్లో ఉండి ఈరోజు సాధిస్తామని ఉన్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే హైకోర్టు తీర్పిచ్చిందో దీన్ని మెయిన్స్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడతారా, ఆరు నెలల్లో ఏ విధంగా పూర్తి చేస్తారో విద్యార్థులకు తెలియజేయాలని చెప్తా ఉన్నాను. ఈ ప్రతిసారి ఈ విధంగా చేస్తే వాళ్ళు ఏదైనా ప్రిపేర్ కానికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పడతా ఉన్నది. వాళ్ళు ఎంత ఎక్స్పెండిచర్ అవుతుందో దాన్ని బట్టి చూడాలి. అదేవిధంగా వాళ్ళ ఏజ్లు కూడా బారైపోతూ ఉన్నది. ఏజ్లు బారైన తర్వాత ఏజ్లు బారైన తర్వాత వాళ్ళు ఉద్యోగం సాధించలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యార్థులను, ఎందుకంటే నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచినాను.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కలిసినాను. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీతోని ఈ గ్రాడ్యుయేట్లకు ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటాను. వాళ్ళ ఉద్యోగులు వచ్చినంత వరకు అర్ధరాత్రి తలుపు తెరిచి ఉంటానని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దీన్ని కూడా కనీసం ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి జాబులు ఇవ్వాలి. ఏ విధంగా ఆలోచిస్తారో టీజీపీఎస్సీ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేసి యూపీఎస్సీ ఏదైతే ఉందో దాన్ని సలహా తీసుకొని ఈ ఎగ్జామ్స్ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.
ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి మాట్లాడారు సార్. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగులు చాలా ఆకలితో ఉన్న వాళ్ళ గురించి.
ఇప్పుడే మాట్లాడినాను, చెప్తే కదా ఆరు నెలల లోపల ఏమని చెప్తున్నా.
ఇదే కదా ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వాలి కదా నోటిఫికేషన్.
అది రెండు లక్షల ఉద్యోగాలు అది ఇవ్వాలని చెప్పినా కదా.